హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే చూడండి, ఈరోజు అయితే నేను వేటపోతు తలకాయ మాంసం కూర అయితే చేయబోతున్నాను. మరి అది నేను ఏ విధంగా చేస్తాననేది చూడండి. మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో చూడండి, నేను అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి, మాంసం అయితే ఒక అర కేజీ వరకు తీసుకున్నాము. అందులో మెదడు అనేది కొంచెం సన్నటి ముక్కలుగా తరుక్కొని ఒక గిన్నెలో అయితే పెట్టేసుకున్నాను నేను. అలాగే ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్నాను. పచ్చిమిరకాయలు, టమాటాలు నాలుగు టమాటాలు అయితే సన్నగా తరిగి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ ఇవి కూడా పేస్ట్ చేసుకుని బాక్స్లో పెట్టుకున్నాను. పచ్చిమిరకాయలు ఇవన్నీ కూడా పేస్ట్ చేసుకుని పెట్టుకున్నానండి. కొత్తిమీర సన్నగా తరుక్కొని పక్కన పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడైతే రెడీ చేయటానికి పొయ్యి మీద అయితే గిన్నె అయితే పెట్టేశాను. నూనె పోస్తున్నాను చూడండి. నూనె అనేది మనం కూరను బట్టి తీసుకోవాలి. చూడండి, చెక్క అయితే వేస్తున్నాను అంటే మంచి స్మెల్ కోసం. ఖచ్చితంగా వేయాలని కాదండి, మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే అక్కర్లేదనుకుంటే వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. చూడండి, నేనైతే కరివేపాకు వేసాను, 2 యాలక్కాయలు కూడా వేసాను. ఒక ఉల్లిపాయ అయితే ఇట్లా పొడుగ్గా తరిగి పెట్టుకున్నాను. ఆ ఉల్లిపాయలు అనేది నేను వేసేసాను. చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరకాయలు పేస్ట్ చేశాను, అవి కూడా వేసేసాను అనమాట. ఇవంతా కూడా దోరగా వేగేలాగా కొంచెంసేపు నేను అలా నూనెలో వేపుకుంటాను. చూడండి, కలర్ మారేంత వరకు కూడా మన నూనెలో వేపుకోవాలి. ఈలోపు మాంసాన్ని నేను మసాలా, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా వేసి కలిపి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈలోపు ఉల్లిపాయలు అనేది నూనెలో మగ్గుతాయి కదా, ఈలోపు ఇట్లా కలిపి మనం పక్కన పెట్టుకుంటే ముక్కలకి చక్కగా ఉప్పు కారం అనేది కూడా పట్టిదని నేను పక్కన అయితే ఇలా పెట్టుకున్నానండి. అలాగే ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఉప్పు వేస్తే త్వరగా మగ్గిద్ది, అందుకే నేనైతే ఉప్పు కూడా వేస్తున్నాను అనమాట. చూడండి, మా ఆయనగారు అయితే వలగడుతున్నారు చేపలకి. మేము రోజు సన్న చేపలు వేస్తున్నాం కదా, అట్లా కాకుండా పెద్ద చేపలకు కూడా వల అనేది అవసరమని, వర్షాకాలం ముందు ముందు అవసరపడిద్దని వర్షాకాలానికి ముందుగానే వల అయితే కట్టుకుంటున్నారు. ఖాళీగా అనేది ఉండరండి, ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. పని మీద ఇప్పుడు చింతలపూడి ఇలా వల కొనుక్కొని వస్తా వస్తా ఇలా అయితే తీసుకొని వచ్చారు. 500 అంటండి కేజీ మాంసం వచ్చేసి అయితే 500 అట్లా చెప్పారంట. చూడండి, నేను అల్లం వెల్లుల్లిపాయ, ధనియాలు, లవంగ మొగ్గ, చెక్క ఇవన్నీ కూడా కలిపి పట్టుకున్నాను నేను. విడివిడిగా కాకుండా మంచి మొత్తం కూడా కలిపేసి మిక్సీ పట్టుకొని ఒక గిన్నెకి అయితే తీసుకున్నాను నేను. ఆ మసాలా అనేది వేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు మగ్గి పేస్ట్ అనేది చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మసాలా కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ విధంగా మంట తగ్గించుకొని సిమ్లో పెట్టుకొని ఇలా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, అసలు నేను 3 ఆ టైంలో చేస్తున్నాను అనమాట. అసలు చూడండి ఎలా చెమటలుగా ఆరిపోతుంది, ఉమ్మ తీసేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మనం డైలీ వీడియోలు అనేది ఆపకుండా పెట్టాలని ట్రై చేస్తున్నాం, కానీ చాలా ఇబ్బంది అయిపోతుందండి. చూడండి, ఇది చక్కగా వేగిపోయి మంచి స్మెల్ అయితే వస్తుంది. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది కదా, చక్కగా వేగిందనమాట. చూసారు కదా, ఇందాకలకి ఇప్పటికి కొంచెం తేడాగా ఉంది కదా. ఇలాగ ఉన్నప్పుడు మనం కలిపి ఉంచుకున్న మాంసాన్ని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఈలోపు పచ్చిమిరకాయలు, టమాటాలు వేస్తున్నాను. తర్వాత ఉప్పు వేస్తున్నాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా వండుతారండి, మరి నేనైతే ఈ విధంగా వండుతాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, కొత్తిమీర అని వేస్తున్నాను నేను. మసాలా దినుసులు అనేవి చాలా తక్కువే వాడానండి నేనైతే. మన టేస్ట్ కోసం చూసుకుంటే మరి హెల్త్ కూడా బాగోదన్నమాట ఎక్కువ మసాలా వేసుకుంటే, అందుకని నేను కొంచెం తగ్గించి వేసుకున్నాను. ఇప్పుడైతే మాంసాన్ని వేస్తున్నాను అనమాట. నేను ఆల్రెడీ కారం ఇవన్నీ వేసాను. కారం అనేది నేను ఇంట్లో సొంతంగా తయారు చేసుకున్నానండి, అందుకే వైట్ కారం లాగా ఉంది. మనం కొట్లో కొనుక్కొచ్చుకుంటే కొంచెం కలర్ వేస్తారు కాబట్టి ఎర్రగా కనిపిస్తుంది కారం అనేది. మనం సొంతంగా తయారు చేసుకున్నాను నేనైతే. ధనియాలు, ఎల్లుల్లిపాయలు, మిరగాయలు ఇవన్నీ కూడా కలిపి కారం పట్టుకున్నాను, అందుకని అంత ఎర్రగా కనిపించట్లేదు. ఆ కారం అయితే వాడుతున్నాను నేను. ఇలా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం 15 నిమిషాల పాటు కూడా మూత పెట్టేసేసి సిమ్లో ఉంచేసి అలా ఉంచేయాలి. చూడండి, వేట మాంసం తినాలన్నా తలకాయ మాంసం తినాలన్నా కూడా 500 ఖర్చు పెట్టాలండి. మేము ఎప్పుడు కూడా పెద్దగా తెచ్చుకోము, ఎప్పుడో 3 నెలలకి 4 నెలలకి ఒకసారి తెస్తాం. ఎందుకంటే అంతంత ఖర్చు పెట్టి చేయాలంటే మేము ఒకరోజు కష్టపడే కూలిని అట్లా మాంసం తెచ్చుకొని చేయాల్సి వచ్చింది. అందుకనైతే మేము ఎక్కువగా వాడమన్నమాట. మన ఛానల్లో ఇంతవరకు నేను ఈ మాంసం కూర అనేది, తలకాయ మాంసం కూర అనేది చేయలేదని అడిగాను. అందుకని 500 పెట్టి ఖర్చు పెట్టి తీసుకొచ్చారు. అంటే మా ఒకరోజు కష్టం అనమాట 500 అంటే. అందుకే మేము అంత రేటు పెట్టి అయితే మాకు సోమత తగ్గట్టే వాడుకుంటాం, కానీ అంతంత ఖర్చు పెట్టి అయితే తీసుకోలేమన్నమాట. కానీ ఈసారి అయితే ఛానల్ గురించి ప్రత్యేకంగా ఇట్లా చేయాలని చెప్పి తీసుకొచ్చారు.
ఓకే చూడండి, మనకు సరిపడా నీళ్ళు అనేది పోసుకోవాలి. ఎక్కువ వాటర్ అనేది పోసుకోకూడదు. కొంతమంది కొంచెం చారులాగా ఉండేలాగా పెట్టుకుంటారు, కొంతమంది గుజ్జుగా ఉండేలాగా కొద్దిగా వాటర్ పోసుకుంటారు. చూడండి, తల మెదడు అనేది చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన తర్వాత అలా వాటర్ పోసిన తర్వాత అలా పెట్టాలి పైన. లేదంటే మాంసంతో పాటు ముందుగా వేసేస్తే మనం గంటి బట్టి తిప్పేటప్పుడు కొంచెం చిదురైపోతాయి. అందుకని నేను ఈ విధంగా అయితే వేస్తున్నాను. తర్వాత పులుసులో అవి చక్కగా కలిసిపోతాయి అన్నమాట. ఎక్కువగా సేపు తిప్పం కాబట్టి లాస్ట్లో నేను ఇలా వేసాను. ఇంకా చూడండి, కూర రెడీ అయిపోయింది, దగ్గర పడింది. చూడండి, పులుసు మనకి సరిపోయిందా లేదా అనేది ఇట్లా చూసుకోవాలి. పలసగా ఉంటే ఇంకొంచెం సేపు పొయ్యి మీద అయితే పెట్టుకోవచ్చు. మనకి చారు అనేది సరిపోయింది అనుకుంటే మసాలా పొడి వేసేసి ఆఫ్ చేసుకోవచ్చు. నేను వేస్తున్నాను చూడండి, మసాలా పొడి అనేది వేస్తున్నాను. వేసిన తర్వాత మరో 15 నిమిషాల పాటు పొయ్యి మీద అలాగే ఉంచుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. ఇలా చేసి మసాలా కూడా వేసాను పైన. తర్వాత కొత్తిమీర వేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు అలాగే ఉంచేస్తే కూర రెడీ అయిపోతుందండి. చూడండి, కూర రెడీ అయిపోయింది. బాగా దగ్గరికి ఉడికించాను నేనైతే, మరీ చారులాగా లేకుండా ఇలా కూరలాగా దగ్గరికి చేసుకున్నాను అనమాట. పులుసు ఎక్కువగా ఉండకుండా చేసుకున్నాను. మా ఆయనగారు అయితే ఈ విధంగా చేయమన్నారు. నేనైతే ఇప్పుడు టేస్ట్ చేయడానికి అయితే అన్నంలోకి వేస్తున్నాను కూర అనేది. మా ఆయనగారు అయితే టేస్ట్ చేస్తున్నారు ఇప్పుడు. చూడండి, మనకు నచ్చిన విధంగా అయితే చేసుకోవచ్చు ఈ కూర అనేది. ఇలాగే చేసుకోవాలని నేను చెప్పట్లేదు, మనకు నచ్చినట్లుగా కొంచెం చారు కావాలంటే చారు పెట్టుకోవచ్చు. ఓకేనండి, జలుబుతో ఉన్న వాళ్ళైతే కొంచెం చారులా పెట్టుకొని చారువాలాగా ఇట్లా కలుపుకొని తింటారనమాట. నేనైతే మామూలు కూర టైప్లో వండాను. కూర ఎలాగ ఉందని అడిగాను అనమాట నేను. సూపర్గా కుదిరిందని చెప్తున్నారు. ఓకేనండి, ఈరోజు వీడియో వచ్చేసి నాకు ఈ కూర ఇలా చేశానండి. మరి మా ఆయన గారికి ఈ కూర అంటే చాలా ఇష్టం, కానీ ఎప్పుడో ఒకసారి తీసుకొచ్చుకుంటారు. ఎందుకంటే అంత బడ్జెట్తో మేము కొనలేం కాబట్టి ఎప్పుడన్నా ఒకసారి తీసుకొస్తారు. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.